ఇదండి ఎల్లంపల్లి పరిస్థితి. ప్రాజెక్ట్ కట్టినప్పటి నుంచి ఇప్పటివరకు ఈ ఊరు ఒకసారి కూడా బయటికి తేలే, అంటే మునిగిపోయి ఉండే ఊరు ఒక్కసారి కూడా బయటకు తేలే. లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఇది ఈ చరిత్ర అంటే ప్రాజెక్ట్ కట్టినప్పటి నుంచి ఇప్పటికి ఫస్ట్ టైం ఇది ఈ ఊరు బయటపడడం. వాటర్ వాటర్ లేక ఇక్కడ మొత్తం వాటర్ ఉండేటి మొత్తం డ్రై అయిపోయింది. అసలు వాటర్ ఎటు పోతున్నాయి, ఏంది, ఏం చేస్తారు, గవర్నమెంట్ ఏం చేస్తుంది చూడండి. Dead storage of Yellampalli project. Previous government used to pump water into Kaleshwaram.